హాయ్ అందరికీ, welcome back to my channel Dhathri Nellore ammai. My self Dhathri, నేను 7th class చదువుతున్నాను. నాకు స్కూల్లో ప్రోగ్రామ్స్ ఎక్కువ ఉండడం వల్ల వీడియో పెట్టడం డిలే అయింది. ఈరోజు మనం షిరిడి డే 2 బ్లాగ్ చూసేద్దాం. ఫ్రెష్ అప్ అయ్యి టీ తాగడానికి కిందకు వచ్చాము. ఇక్కడ చూడండి, చెట్ల కింద కూర్చోవడానికి అరుగులు ఉన్నాయి. ఇక్కడ మార్నింగ్ 5:30 నుండి 6 లోపల పక్షుల అరుపులు, శబ్దాలు చాలా బాగుంటాయి, చాలా ప్లెజెంట్ గా ఉంటాయి. ఇక్కడ చూడండి, ఇక్కడ అంతా సిస్టమాటిక్ గా ఉంటుంది. ఈ లైన్ లో వెళ్తే మనకి టోకెన్ ఇస్తారు. అలాగే ఆ పక్క లైన్ లో వెళ్తే మనకి టీ ఇస్తారు. ఇప్పుడే బాబా ముఖ దర్శనం చేసుకొని సాయి పల్ఖి నివారాకి వచ్చాము. ఇక్కడ ఎంట్రీ ఫ్రీ అండి. ఇక్కడ వినాయకుడి విగ్రహం చూడండి ఎంత బాగుందో. ఆ పక్కన చెట్లు చూడండి ఎంత మంచిగా ట్రిమ్ చేశారో కదా. ఈ స్టోన్ చూడండి ఎంత బాగా ప్లేస్ చేశారో. ఈ సాయి పల్ఖి నివారా గురించి మాకు ఒక ఆటో డ్రైవర్ చెప్పారు. ఇది చూడండి జైన్ టెంపుల్, మేము వెళ్ళేసరికి క్లోజ్ ఉంది. ఇక్కడ చూడండి ఆంజనేయ స్వామి ధ్యానం చేస్తున్నట్టు ఉంది. అలాగే ఇది బుద్ధుడి విగ్రహం. మాకు సాయి ఆశ్రమం నుండి ఇది 150 రూపీస్ ఛార్జ్ చేశారు ఇక్కడికి. మీరు షిరిడి వస్తే ఖచ్చితంగా ఈ ప్లేస్ ని విజిట్ చేయండి, చాలా బాగుంది. పిల్లలు బాగా ఎంజాయ్ చేస్తారు. ఇక్కడ చూడండి ఈ ఆర్ట్ ఎంత బాగా వేశారో కదా, 3D art. ఇక్కడ చూడండి గాంధీ తాత విగ్రహం. ఇక్కడ చూడండి శివలింగం, నందీశ్వరుడు ఓపెన్ గా చాలా బాగుంది కదా, నాకైతే చాలా నచ్చింది. ఈ విగ్రహం చూడండి, ఇక్కడ విగ్రహాలన్నీ బ్లాక్ స్టోన్ తో చేశారు. అలాగే ఇక్కడ ఎలిఫెంట్. ఈ వినాయకుడు చూడండి ఎంత క్యూట్ గా ఉన్నాడో కదా. అలాగే ఇది ధ్యాన మందిరం.
ఇదిగోండి, ఇక్కడ ఇంకొక విగ్రహం, వినాయకుడి విగ్రహం ఉంది. The great Maratha king Chhatrapati Shivaji Maharaj గారు. ఆయనకి అటు ఇటు ఫిరంగులు ఉన్నాయి చూడండి. ఇక్కడ చూడండి గుర్రాలు, ఇంకా బటర్ఫ్లైస్ ఇవన్నీ ఉన్నాయి. ఇక్కడ వీటికి ఈవినింగ్ అయితే లైటింగ్స్ వేస్తారు. ఇక్కడ స్టే చేయడానికి AC and non AC rooms కూడా ఉన్నాయి. ఇక్కడ చూడండి జింకలు. అలాగే ఇది ట్రైబల్ ఆర్ట్ అండి. అదిగోండి, ఇది ఇంకొక 3D art. ఇక్కడ చూడండి పంచముఖ ఆంజనేయ స్వామి విగ్రహం. ఇది చాలా పెద్దగా ఉంది. నా ఫేవరెట్ కూడా. చాలా అంటే చాలా బాగుంది ఇది. ఇక్కడ కింద చిన్ని పాండ్ ఉంది. దాంట్లో లోటస్ ప్లాంట్, ఇంకా చాలా చిన్న చిన్ని ఫిషెస్ ఉన్నాయి. ఇక్కడ ఫొటోస్ దిగడానికి కూడా చాలా బాగుంది. అలాగే ఇక్కడ చూడండి, ఈ ఆవులు రియల్ గానే ఉన్నాయి, అలా అనిపిస్తున్నాయి మనకి. ఈ ఆవులు చూడండి రియల్ గా ఉన్నట్టే ఉన్నాయి. అలాగే ఇక్కడ చూడండి మార్బుల్ తో ఎంత మంచిగా చేశారో వీటిని. చూడండి స్టోన్ ఆర్ట్స్. ఇది చూడండి ఎంత యూనిక్ గా. ఇక్కడ చూడండి భరతమాత, ఇది కూడా 3D art లో వేశారు. ఇది చూడండి, ఇది ఫొటోస్ దిగడానికి చాలా మంచి స్పాట్. నేను కూడా చాలా ఫన్నీ ఫన్నీ ఫొటోస్ దిగాను. అలాగే ఇక్కడ చాలా అక్వేరియంస్ ఉన్నాయి. ఇక్కడ చూడండి ఫ్లవర్ హార్న్ ఫిష్ ఉంది. అలాగే ఇవి కోయి ఫిషెస్. అలాగే చాలా డిఫరెంట్ టైప్స్ ఆఫ్ ఫిషెస్ ఉన్నాయి.
ఇక్కడ చూడండి, ఈ ఫిష్ పేరు అరోవనా ఫిష్. ఇది చూడండి ఎంత బాగా స్విమ్ చేస్తుందో. దీన్ని చూడగానే నాకు నీమో గుర్తొచ్చింది.
ఇదిగోండి, ఇది క్రొకోడైల్ ఫిష్. దీన్ని అలిగేటర్ ఫిష్ అని కూడా అంటారు. ఇవి డెజర్ట్ ప్లాంట్స్. ఇందులో క్యాక్టస్ ఇంకా స్నేక్ ప్లాంట్స్ కూడా ఉన్నాయి. వీటితో పాటు ఇక్కడ గుర్రాలు, ఈము పక్షులు, బాతులు ఇంకా చాలా రకాల బర్డ్స్ ఉన్నాయి. వాటిల్లో హైలైట్స్ మెకాస్. ఇక్కడ చాలా టైప్స్ ఆఫ్ మెకాస్ ఉన్నాయి. చాలా బాగున్నాయండి. మీరు వీటి కోసమైనా ఈ ప్లేస్ ని విజిట్ చేయొచ్చు.
ఇప్పుడు మీరు చూస్తున్న ఈ ప్లేస్ ఫోటోషూట్ కి బెస్ట్ ప్లేస్. ఇక్కడ ఫొటోస్ చాలా మంచిగా దిగచ్చు. ఇక్కడ అన్ని రాక్ మాన్యుమెంట్స్ ఉన్నాయి. ఇక్కడ హైలైట్ వచ్చేసి పెద్ద శివుని విగ్రహం, చాలా అంటే చాలా బాగుంది. ఇది ఇండియన్ ఎంబ్లమ్. ఇక్కడ చూడండి ఎడ్ల బండి కూడా ఎంత చక్కగా ఉందో. వాల్ మీద ఫెదర్స్ డిజైన్ చూడండి ఎంత బాగా వేశారో. ఇదిగోండి శివుని విగ్రహం ఎంత పెద్దగా ఉందో.
ఇదిగోండి తుంబుర స్వామి విగ్రహం. అలాగే పక్కన కృష్ణుడు కూడా ఉన్నాడు. ఇక్కడ చూడండి వీణ, ఇంకా different types of musical instruments ని ప్లేస్ చేశారు. ఇదిగోండి అప్పట్లో వాడిన ఎడ్ల బండి. ఈ వీడియో నచ్చితే please like, share and subscribe.